సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో CM Revanth Reddy video conference నిర్వహించారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, డీఎస్సీ సర్టిఫికెట్ల పరిశీలనపై సమీక్షించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, సీఎం వీడియో కాన్ఫరెన్స్ సంబంధించి పూర్తి వివరాలేంటి?
ప్రశాంత్, ధాన్యం కొనుగోళ్లు, అదేవిధంగా డి డిఎస్సి సర్టిఫికెట్ల వెరిఫికేషన్, ఈ రెండు అంశాలపైన ప్రధానంగా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఐకేపీ కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. సో వాటన్నిటికీ కూడా ఒక క్రమ పద్ధతిగా ఉండాలి, వాటన్నిటికీ ఒక క్రమ సంఖ్యను కేటాయించాలని ముఖ్యమంత్రి సూచించారు. అవసరమైతే ఇంకా కొత్తగా అవసరమైన చోట కూడా ఇంకా కొత్త ఐకేపీ సెంటర్లను కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. ఈసారి సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం కాబట్టి వాటి విషయంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలి. సన్నవడ్ల కొనుగోలు కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా గోనె సంచులు అనేది ప్రతిసారి ఒక సమస్యగా మారుతుంది, కొరత ఉంటుంది కాబట్టి ఈసారి గోనె సంచులు అందుబాటులో ఉండే విధంగా తగిన జాగ్రత్తలు చూసుకోవాలని కూడా చెప్పారు. ఈ విషయంలో వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. అదే విధంగా కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించడంతో పాటు దాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షించాలి. వాటన్నిటి నుండి ఎప్పుడు ప్రతిరోజు కనీసం రెండు గంటలు ఈ విషయం పైన సమీక్ష జరపాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంటనే అక్కడి నుంచి తరలించే విధంగా ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే అకాల వర్షాల వల్ల మళ్ళీ వాటి తడవకుండా జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోయే రైతులు కానీ నష్టపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి వాటికి ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా వాతావరణ శాఖ ఇచ్చే ఏర్పాట్లన్నింటిని కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ దానికి అనుగుణంగా ఒకవేళ వర్ష సూచన ఉన్నట్లయితే వర్షానికి సంబంధించి ఆ విధంగా ధాన్యం తడవకుండా తగిన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పారు. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ధాన్యం అక్రమంగా లోప ఆ రాష్ట్రంలోకి వచ్చి ఇక్కడ రాకుండా తగిన ఏర్పాట్లు కూడా చేయాలి. వాటి విషయంలో ఒక నిఘా ఏర్పాటు చేయాలని కూడా ముఖ్యమంత్రి ఏర్పాటు చేశారు. పలు చంద్రాలు అంటే తేమ ఉందని లేక తరుగు ఉందని రైతులను మోసం చేస్తున్న సంఘటనలు ప్రతిసారి జరుగుతున్నాయి కాబట్టి ఈసారి ఆ విధంగా జరగకుండా చూడాలి. ఒకవేళ అలా చేసినట్లయితే క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. కలెక్టర్లతో అంటే రైతులతో ఈసారి మళ్ళీ వచ్చే సీజన్ లో రైతులు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న రైతులు వంద శాతం రైతులు సన్న బియ్యం పండించే విధంగా ఏర్పాట్లు చేయాలి, వారిని ప్రోత్సహించాలని కూడా కలెక్టర్లకు ముఖ్యమంత్రి సూచన చేశారు. మరోవైపు డిఎస్సికి సంబంధించిన ఏర్పాట్ల విషయంలో డిఎస్సికి సంబంధించి ఎంపికైన అభ్యర్థులు అంటే ఒక్కో పోస్టుకు ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసి వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు ప్రక్రియ జరుగుతుందని అధికారులు వివరించారు. ఆ ప్రక్రియ అంతా కూడా ఈ నెల ఐదవ తేదీలో అంటే ఎల్లుండిలోగా పూర్తి చేయాలి. ఎందుకంటే అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఖచ్చితంగా ఎల్బీ స్టేడియంలో ఎంపికైన తుది నియామకాలు జరిగిన ఎంపికైన వారందరికీ కూడా నియామక పత్రాలు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి మరోసారి స్పష్టం చేశారు. ప్రశాంత్.
ధన్యవాదాలు నగేష్.